Hi friends, welcome back to my channel. ఉల్లి పొట్టుతో చేసిన ఆర్గానిక్ లిక్విడ్ ఫర్టిలైజర్ అండి ఇది. జీరో కాస్ట్తో అయితే చేసుకోవచ్చు. ఎలాంటి ఐటమ్స్ అయితే కొనాల్సిన అవసరం ఉండదన్నమాట ఈ లిక్విడ్ చేసుకోవడానికి. ఎలాగో మనము ఇంట్లో వాడుకోవడానికి ఆనియన్స్ అయితే కొంటూ ఉంటాం కదండి. ఆ ఉల్లిపాయలు కొన్న వాటిలో అయితే తొక్కలు ఉంటాయి కదా, ఈ తొక్కనైతే పడేయకుండా పక్కకైతే స్టోర్ చేసి పెట్టుకోండి. ఇలా స్టోర్ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఇలా లిక్విడ్స్ని అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. ఇదే అండి ఉల్లి పొట్టుతో చేసిన ఆర్గానిక్ లిక్విడ్ ఫర్టిలైజర్ అండి. చూడండి కలర్ కూడా ఎంత బాగా వచ్చిందో. ఈ ఉల్లిపాయ తొక్కలతో అయితే రెండు విధాలుగా అయితే మొక్కలకి యూజ్ అవుతుందన్నమాట. ఈ పొట్టుతో అయితే మనం లిక్విడ్ ఫర్టిలైజర్ తయారు చేసుకుందాం. ఇప్పుడు వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. నేను ఇలా తీసుకున్న పొట్టునైతే ఇలా ఒక బౌల్లో అయితే వేసి ఇవి మొత్తం మునిగేంత వరకు అయితే వాటర్ అయితే పోసాను. ఇలా అయితే మొత్తం అయితే వేసానండి. ఇలా వేసిన తర్వాత ఇంకా మునిగేంత వరకు వాటర్ అయితే వేయాలి. ఇలా వేసిన టూ డేస్ తర్వాత అయితే మనము ఈ ఆనియన్ పీల్లో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ ఈ వాటర్లోకి అయితే అబ్జర్వ్ అయిపోతాయండి. ఈ పొట్టులో అయితే చాలా అయితే పోషకాలు అయితే ఉన్నాయి. Calcium, zinc, iron, iodine, copper ఇంకా చాలా ఉన్నాయండి. ఇలా అయితే టూ డేస్ తర్వాత తీసాక చూడండి కలర్ అయితే ఎంత బాగా చేంజ్ అయిందో. ఇప్పుడు ఈ పొట్టునైతే సపరేట్ చేసి మనము కంపోస్ట్ బిన్లో అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ని అయితే ఇలా ఫిల్టర్ చేసుకొని మనమైతే ten one is to ten రేషియోలో అయితే వాటర్ని డైల్యూట్ చేసుకొని మొక్కలకైతే మొదట్లో మట్టిలో అయితే ఇవ్వాలండి. ఇలా మొక్క మొదట్లో కూడా ఇవ్వచ్చు, మనము స్ప్రే కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఆకుల పైన స్ప్రే కూడా చేసుకోవచ్చు. ఇది న్యూట్రియంట్స్గా పనిచేస్తుంది మొక్కలకి, పెస్టిసైడ్గా కూడా పనిచేస్తుందండి. ఈ ఆనియన్ లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఇవైతే అన్ని మొక్కలకైతే ఇవ్వచ్చు అన్నమాట. ఇది ఇవ్వడం ద్వారా బాగా అయితే పూత బాగా వస్తుంది. పూత వస్తేనే కదండి మన కాయలు, పండ్లు, పువ్వులు అనేది వస్తాయి కదా. అందుకని ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే ఇచ్చి చూడండి ఒకసారి, మీరే రిజల్ట్ చూస్తారు. పువ్వులు అయితే బాగా వస్తాయి అన్నమాట. ఇలా వన్ is to ten రేషియోలో అయితే నేనైతే ఇలా డైల్యూట్ చేస్తున్నాను. వాటర్ ఎక్కువైనా పర్లేదండి, ఏం కాదు, ఇది ఆర్గానిక్ లిక్విడ్ కాబట్టి ఇవ్వచ్చు అన్నమాట. ఈ లిక్విడ్ని టూ వీక్స్ ఒకసారి అయితే మొక్కలకి మొదట్లో ఇచ్చేసి మళ్ళీ ఆకుల పైన కూడా స్ప్రే చేయొచ్చు అన్నమాట. ఇది రెండో పద్ధతి ఏంటంటే మనకి ఈ తొక్క ఉంటుంది కదా, ఈ తొక్కనైతే పౌడర్ లాగా చేసుకొని దాన్ని కూడా మనము మొక్క మొదట్లో వేసి మట్టి అయితే కప్పేసేయాలి.
మొక్క సైజుని బట్టి అయితే వాటర్ అయితే పోసుకోండి, ఎక్కువ కూడా ఇవ్వకండి. మనం స్ప్రే చేయడం ద్వారా ఆకుల పైన ఉన్న ఏమైనా మిల్లీ బగ్స్ లాంటివి ఏమన్నా ఉన్నా కానీ అవి కూడా అయితే చనిపోతాయి అన్నమాట. కంపల్సరీగా స్ప్రే కూడా చేయండి. టూ వీక్స్ ఒకసారి ఇస్తూ ఉండండి. మరిన్ని కొత్త కొత్త విషయాల కోసం నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ పొట్టునైతే నేను కంపోస్ట్ బిన్లో వేస్తున్నాను.